హలో అండి. Good morning. యోగి బర్త్‌డేకి వైజాగ్ అయితే స్టార్ట్ అయిపోయాము. సో, సాటర్‌డే ఈవినింగ్ స్టార్ట్ అయ్యాము మేము యాక్చువల్లీ. నాకు వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయింది. ఇంకా మా యోగి బాగా గోల చేస్తుందని చెప్పి మొబైల్‌ని ఇక్కడ ఫిక్స్ చేసేసాను, తనకి చూడడానికి వీలుగా ఉండేటట్టు. సో, తను చూసి ఒక 15 మినిట్స్, 20 మినిట్స్ తర్వాత పడుకుని పోయిందండి. ఇంకా పడుకున్న తర్వాత మేము మొబైల్ ఆఫ్ చేసేసుకుని జస్ట్ సాంగ్స్ వింటూ వచ్చేసాము. సగం దూరం వచ్చిన తర్వాత ఏమైందంటే వర్షం పడుతూ స్టార్ట్ అయింది. ఇంకా మా సతీష్ గారు వర్షం పడితే కొంచెం స్లో డ్రైవింగ్ కదా, అందుకని చాలా స్లోగా వచ్చాము. ఇదిగో ఈ ఆంజనేయ స్వామి స్టాచ్యూ వచ్చింది అంటే మాకు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసినట్టేనండి. ఇంకా అందుకని చెప్పి మా సతీష్ గారిని టెంపుల్కి ఎప్పుడు తీసుకెళ్ళమన్నా తీసుకెళ్ళలేదు. అట్లా చేసి 8:30 కల్లా మేము నూజివీడు అయితే వచ్చేసామండి. సో ఇదిగో ఇంకా మా యోగి అయితే అమ్మమ్మని చూసిన ఆనందం మొహంలో కలకలలాడిపోతూ ఉంది. ఇంకా మా అమ్మ కూడా యోగి వస్తుంది కదా, ఇంకా మోస్ట్లీ సందు చివరి దాకా వచ్చేసింది. ఇంకా కార్ పార్క్ చేసుకుని మేము లోపలికి వెళ్ళి తినేసి పడుకునేటప్పటికి 11 ఆర్ 12 అయిపోయిందండి. సో మళ్ళీ మార్నింగే మళ్ళీ లేవాలి కదా, అందుకని చెప్పి ఇంకా ఎర్లీగానే పడుకుందాం అనుకున్నాము. బట్ ఎర్లీగా అయితే అస్సలు అవ్వదండి. ఇంకా మా యోగి చూసారా, అమ్మమ్మ ఎప్పుడు, అమ్మమ్మ ఎప్పుడు, సో ఎప్పుడు ఎత్తుకుంటావు అని చెప్పి అడుగుతూ ఉన్నట్టుంది. సో మోస్ట్లీ ఇట్లా ఎత్తుక్కుంటుంది చూసారా, ఎక్కడికి వెళ్ళిపోయిందని కారు ముందుకు తిప్పంగానే ఎత్తుక్కుంటుంది.
అబ్బో నాడమ్మమ్మ.
వామ్మో, వీళ్ళిద్దరు కలిసారా ఇంకా నన్ను అసలు పట్టించుకోరండి. సో ఇంకా మేము వైజాగ్ వెళ్ళిన వీడియో మళ్ళీ అప్లోడ్ చేస్తాను. సో మా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.